శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండములో ఏబదియవ సర్గము. రావణుడు ప్రహస్తుని చేత హనుమంతుని లంకాప్రవేశమునకు కారణము అడిగించుట, హనుమంతుడు తాను శ్రీరాముని దూతనని తెలపడం ఈ యొక్క సర్గలోని ముఖ్యాంశాలు. మహాబాహువు లోకకంటకుడు అయినటువంటి రావణుడు తన ఎదుట ఉన్నటువంటి ఆ వానరోత్తముని పరిశీలనగా చూసి కోపోద్రిక్తుడాయెను. మహా తేజస్సుతో ప్రకాశించుచున్న కపివరుని కాంచి సంశయచిత్తుడై అతడు ఇట్లు ఆలోచింపసాగాను. పూర్వం నేను కైలాస పర్వతమునకు కదిలించినప్పుడు కుపితుడైన నన్ను శపించిన నందీశ్వరుడే ఈ రూపంతో ప్రత్యక్షముగా ఇచ్చటికి వచ్చినా ఏమి? కానిచో ఇతడు వానర రూపములో వచ్చిన ఆ బాణాసురుడై ఉండవచ్చును. రోషముతో కన్నులెర్రజేసినటువంటి రావణాసురుడు మంత్రిముఖ్యుడైనటువంటి ప్రహస్తుని వైపు చూసి సందర్భోచితములకు అర్థవంతములైన మాటలను గంభీరంగా పలికాడు. ఈ దుష్టుడు ఎచ్చటి నుండి వచ్చాడు? వీని రాక కారణమేంటి? వనమును నాశనమరచుట వలనను రాక్షస స్త్రీలను భయపెట్టుటలోనూ అతనికి గల ప్రయోజనమేంటి అని ఇతనిని అడుగుము. ఏ ప్రయోజనమును ఆశించి దుర్భేద్యమైనటువంటి నా నగరంలో ఇతడు ప్రవేశించాడు? యుద్ధమనర్చుటలో ఇతని ఉద్దేశం ఏంటి అని ఈ దుర్మతిని అడుగుము. రావణుని ఆజ్ఞ అనుసరించి ప్రహస్తుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ వనరా, ఊరడిల్లుము, నీవు భయపడాల్సినటువంటి పని లేదు, నీకు భద్రమగుగాక. దేవేంద్రుడే నిన్ను ఈ లంకానగరానికి పంపియున్నచో తెలుపుము, నిర్భయముగా ఉండుము, నిన్ను బంధ విముక్తిని చేయుదుము. గూఢాచారి రూపంలో నీవు మా నగరంలో ప్రవేశించావు. నిన్నిచ్చటికి పంపినవాడు కుబేరుడా, యముడా, వరుణుడా, లేక విజయకాంక్షతో విష్ణువే నిన్ను దూతగా ఇచ్చటికి పంపాడా? నీవు రూపమున మాత్రమే వానరుడవు. ఇట్టి అద్భుతమైన నీ తేజస్సు వానర మాత్రులకు ఉండదు. ఓ వానరా, నిజము నుడువుము, నీవు ఇప్పుడే బంధ విముక్తుడవు కాగలవు. అనృతమాడినచో నీ ప్రాణములు దక్కవు. అట్లు కానిచో నీవు ఈ రావణ నగరం అనగా లంకలో ఎందులకు ప్రవేశించావు అని ప్రహస్తుడు అడుగగా, అప్పుడు హనుమంతుడు రావణునితో ఇట్లు పలికాడు. నేను ఇంద్ర యమ వరుణులలో ఎవరి దూతను కాను, కుబేరుని మిత్రుడను కూడా కాను, నేను విష్ణుదూత కాదు, నేను సహజముగానే వానర జాతి వాడను, నా అంతట నేనే ఈ లంకకు వచ్చాను. దుర్లభమైన రావణ దర్శనమునకై నేను ఇట్లు చేసి తిని, నీ దర్శనమునకే వనమును పాడు చేసి తిని. అప్పుడు బలశాలురైన రాక్షసులు యుద్ధకాంక్షతో వచ్చి పడ్డారు. నా దేహరక్షణ కొరకు వారిని ఎదిరించి యుద్ధమనర్చాను. సురాసురులు సైతము అస్త్రములతో నన్ను బంధింపచాలరు. నీ కుమారునకు బ్రహ్మాస్త్రమును అనుగ్రహించిన బ్రహ్మదేవుడే నాకును ఈ వరమునిచ్చాడు. రాక్షసరాజైన నిన్ను చూచు కోరికతోడనే బుద్ధిపూర్వకముగా ఈ బ్రహ్మాస్త్రానికి నేను కట్టుబడ్డాను. నేను బ్రహ్మాస్త్ర బంధము నుండి విముక్తి కాగలను, పూర్తిగా విముక్తుడను కూడా అయ్యాను. ఒకానొక రాజకార్య నిమిత్తమై నేను ఇచ్చటికి వచ్చి తిని, నిన్ను చూచుటకే ఈ రాక్షసులు పెట్టుచున్న బాధలన్నింటినీ ఓర్చుకున్నాను. ఓ రాజా, మిక్కిలి పరాక్రమవంతుడైన శ్రీరాముని దూతగా నన్నెరుంగుము. నీకు హితమును గూర్చు నా మాటలను శ్రద్ధగా వినుము అన్నాడు రావణునితో హనుమంతుల వారు. స్వస్తి.